నమస్తే నా వస్తుంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులు అనేది మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దుల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే మంచి హుషారుతో కూడా ఉన్నాయి. ఏనా మీవేనా?
మనవేళ ఒకటి నలభై.
ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి నలభై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారండి. పళ్ళు ఏమన్నా సౌకర్యమే మలుపులతో ఉన్నాయి?
పొలాలు మలపల
మలుపులతో ఉన్నాయా? బాబుతోనైనా భరోసా చేయడానికి గ్యారంటీనే?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కపటి.
కపటి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మనం బసవరాజన్న గారు, మరి వారి గురించి మీకు అరుదుగా తెలిసిన విషయమే కదా. మరి ఈ వారానికి ఇదొక కాడేనా ఇంకా మన ఉన్నాయి?
ఇది ఒక్కడే.
ఇదొక కాడ. మరి రేట్ ఏం ఫీజు బేరం మాట్లాడుకున్నాను అటు ఇటు.
అటు ఇటు మాట్లాడచ్చు.
మీ నెంబర్ చెప్పిన మరి.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి లాస్ట్ యాభై ఏడు. మరి ఒకవేళ ఎవరైనా రైతు ఇంటికి కట్టి గిలా కట్టి చూపిస్తారా?
కట్టి చూపించాము.
ఖచ్చితంగా కట్టి చూపిస్తారు. రైట్, అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అవునవునా ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి డేట్ వచ్చేసి మరి ఇరవై ఆరవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana Farmer Creations video. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.